ఉల్లి సాగు చేసేటటువంటి రైతులకు పంట పైన మూడు వేల రూపాయలు మద్దతు ధర ప్రకటించి ప్రభుత్వమే కొనుగోలు చేయాలని దళారుల బారి నుండి రైతులను కాపాడాలని ఇవాళ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం కడప జిల్లాలో దాదాపు పదివేల ఎకరాలల్లో లోపలి ఏటా ఉల్లి సాగు అవుతుంది అందులో ప్రధానంగా సాగు చేస్తా అయితే ఎకరా సాగు చేయాలంటే ఇద్దనాలు ఎదుపందులు భూమి ఖర్చులు రైతు శ్రమ తీసుకున్నప్పుడు కనీసం అంటే హీనంగా అంటే మూడు మాసాల నుంచి నాలుగు మాసాల వరకు ఇరవై వేల నుంచి తొంభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది కానీ ఇవాళ ప్రభుత్వము ఏదో మొక్కుబడిగా బయటేమో దళారులు ఏడు వందల నుంచి పదకొండు వందల లోపల పెట్టి గడ్డలు బాగుంటే పదకొండు వందలు చెల్లిస్తున్నారు లేకపోతే రకరకాలైనటువంటి కారణాలతో కేవలం ఏడు వందలు ఎనిమిది వందలతో క్వింటా ధర పెట్టి కొనుగోలు చేస్తా ఉంటే ఇవాళ ప్రభుత్వము వ్యాపారులతో కుమ్మక్కైపోయి కుమ్మక్కైపోయి ఇవాళ కేవలము పన్నెండు వందల రూపాయలతో మేమే కొనుగోలు చేస్తామని చెప్పి ప్రకటించడం అంటే ఇంతకంటే దారుణం ఇంకొకటి ఉండదు అయ్యా పెట్టుబడులే ఎనభై వేల నుంచి తొంభై వేలు అవుతాయంటే అరవై నుంచి డెబ్బై క్వింటాల్ దిగుబడి వస్తే పన్నెండు వందలతో యావరేజ్ గా తీసుకున్నప్పుడు ఎంత వస్తుంది కేవలం ఎనభై వేలు అంటే నువ్వు పెట్టుబడులు ఇస్తావు కానీ రైతు శ్రమను జోడించవు రైతులు ఆరుగాలం కష్టపడి రాత్రి కష్టపడితే కష్టపడితేరువు పుట్టతో ఎన్ని ఇబ్బందులు ఉంటాయో అన్ని ఇబ్బందులు ఉంటాయి మరి అటువంటి రైతులను ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వము ధరల స్థిరీకరణ నిధి నుంచి కేటాయించి ఉల్లిపాయలు కొనాల్సినటువంటి ప్రభుత్వము పలాయనం చింతగిస్తూ ఉంది కేవలం కొనుగోలు కేంద్రాలు పెట్టి ఏదో వాళ్ళ ఏజెన్సీలు సెంటర్లు వాళ్ళ ఏజెన్సీలుగా ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు కట్టబెట్టడానికి చేసేటువంటి తంతు తప్ప ఇంకొకటి కాదు పైగా ప్రభుత్వం ఏమో ఏం చెప్తుంది ప్రతి సంవత్సరం రైతులను ఆదుకోవడానికి కోల్డ్ స్టోరేజ్ కట్టాం అవిజేత విత ఉండదు కానీ కడప జిల్లాలో రైతులు నిలువ చేసుకోవడానికి ఉల్లిగడ్డలు నిలువ చేసుకోవడానికి ఒక్కటంటే ఒక్కటన్నా కోల్డ్ స్టోరేజ్ ఉందా హౌస్ లో కూడా వ్యవసాయేతర ఉత్పత్తులకు బాడుగలకు ఇచ్చేటటువంటి దౌర్భాగ్య స్థితి కొనసాగుతా ఉంది పాటలు మాత్రం కోటలు దాడుతూ ఉన్నాయి ఆచరణ చూస్తే గడప దాటంలే కూటమి ప్రభుత్వంలో అయినా న్యాయం జరుగుతుంది అంతకుముందు ఏదో అన్యాయం జరిగిందని కాకమ్మ కబుర్లు అన్నీ చెప్పా చంద్రబాబు నాయుడు కానీ ఇవాళ ఆచరణ లేక వచ్చి చూస్తే మాత్రం ఉంది రైతుల బాధలు అన్ని ఇన్ని కాదు వరుస దాదాపు వరుసగా వచ్చేటటువంటి ఈ విపత్తులు ఏవైతే ఉన్నాయో ఈ సంవత్సరం పెరుగుతుంది ఈ సంవత్సరం అప్పులు తీర్తాయని అప్పు తెచ్చి ఐదు రూపాయలు పది రూపాయలు వడ్డీకి తెచ్చి సాగు చేస్తే పాత అప్పులు తీయడం లేదు కానీ కొత్త అప్పులు పెరుగుపోతూ ఉన్నాయి అప్పులు తీర్చలేకపోతే అవమాన భారంతో ఆత్మహత్యలు తప్ప ఇంకొక మార్గం ఏముంది కాబట్టి ప్రభుత్వం ఎప్పటికైనా సరే ఉల్లి రైతులను ఆదుకోవాల్సినటువంటి అవసరం బాధ్యత ఇవాళ ఉంది మూడు వేల రూపాయలు మద్దతు ధర ప్రకటించి ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు పెట్టి కొనుగోలు చేసే వరకు ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం ఈరోజు ఈరోజు ఈ ఒకవైపు కర్నూలు జిల్లాలో ఎమ్మిగనూరు కేంద్రంగా చేసుకుని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నేతృత్వంలో నిరవధికంగా ఆందోళన జరుగుతా ఉంది ఇవాళ కడప జిల్లాలో కూడా కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిరసన కార్యక్రమాన్ని నిలగడలు తీసుకుని వచ్చి ఇక్కడే పోసి ఇవాళ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం ఏదో మొక్కుబడిగా నిరసన కార్యక్రమం చేస్తామని ఆషా మాషగా తీసుకుంటే రైతాంగం చేసే పోరాటానికి జరిగే పర్యావసానాలకు ప్రభుత్వమే నైతిక బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం